Praise the Lord. ఈ ఉదయకాలంన మనమంతా కూడా కలిసి సంతోషంగా దేవుని వాక్యంను ధ్యానించుకోవడానికి దేవుడు మనకిచ్చిన కృపను బట్టి దేవునికి వందనం చెల్లిద్దాం. మీకందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉన్నాను. గడిచిన వారమంతా కూడా కాపాడి ఈ చివరి దినంలోనికి మనల్ని చేర్చిన ఆ దేవాది దేవునికి వందనములు. అనుదినము మనల్ని ఎంత క్షేమంగా కాపాడాడు. ఆయన యొక్క కృపచేతనే మనము ఈ దినంన ఈ విధంగా ఉన్నాము. ఆయనకు అనుదినము నూతనంగా మన పట్ల వాత్సల్యం పుట్టుచున్నది. వీటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ మనము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ ఉదయకాలంన మనము తిరిగి మన పనులలోనికి వెళ్ళకముందు దేవుని యొక్క వాక్యంను ధ్యానించుకుందాం. ఈ దినము దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త కీర్తనల గ్రంథము నలభై రెండవ కీర్తన పదకొండవ వచనం. నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త, నా దేవుడు, ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ఈ మాటలు కీర్తనాకారులు మరి కోరహు కుమారులు రచించినది దైవ ధ్యానము అని వ్రాయబడి ఉంటుంది. ఈ మాటలు మనము ఆలోచించినప్పుడు మనము నిరీక్షణ ఉంచుతున్నామా లేదా? మనము నిరీక్షణ కలిగి ఉండాలి. దేవుని యందు నిరీక్షణ ఉంచాలి. మనము దేని మీద కూడా ఈ లోకంలో దేనిపైన కూడా నిరీక్షణ ఉంచవలసిన అవసరం లేదు. కానీ మన దేవుని యందు నిరీక్షణ ఉంచాలి. నీకు నాకు దేవుడై ఉన్నటువంటి మరి మన ప్రభైన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచాలి, నిరీక్షణ ఉంచాలి. ఈ కీర్తనలో రచయిత చెప్తున్నటువంటి మాటలు ఏంటంటే, వారు మరి చాలా వేదన పడుతూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు, కృంగి ఉన్నారు. ఎందుకు అంటే వారు దేవునితో సన్ని దేవుని యొక్క సన్నిధికి వెళ్ళలేకపోతున్నారట. వాళ్ళు జనసమూహంతో కలిసి సంతోషంగా పండగ చేసుకునేటువంటి పరిస్థితులు వారికి లేవు. ఆ దినాలు గడిచిపోయాయి. ఆ దినాలు వారు ఆ దినాలు అయిపోయాయి. అంటే వాళ్ళ జీవితంలో ఇంకా మళ్ళీ అటువంటి సంతోషం కలగడం లేదు. అకస్మాత్తుగా పరిస్థితులు తారుమారైపోయాయి. వారు దేవునికి దూరం అయిపోయారు. దేవుని ఆలయంలోకి వెళ్ళలేని పరిస్థితులలో వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే మరి వారు ఇశ్రాయేలీలు దేవునికి వ్యతిరేకంగా విరోధంగా ప్రవర్తించినందువల్ల దేవుడు వారిని మరి అన్య రాజులకు అప్పగించి ఉన్నాడు. మరి వారంతా కూడా చెరపట్టబడిపోయారు. కనుక వారి ఎక్కడెక్కడికో వెళ్ళిపోయారు. తమ యొక్క దేవుని యొక్క మందిరము ఉన్నటువంటి ప్లేస్కు వాళ్ళు రాలేకపోతున్నారు. వాళ్ళు దేవుని సన్నిధికి రాలేని పరిస్థితులలో వాళ్ళు దుఃఖపడుతూ ఉన్నారు, చాలా దుఃఖపడుతూ ఉన్నారు. దేవుని మందిరానికి మేము నడవలేకపోతున్నామే, మేమంతా జనసమూహంగా కలిసి ఎంత సంతోషంగా దేవుణ్ణి ఆరాధించేవాళ్ళం, ఎంత సంతోషంగా మరి పండుగలు జరుపుకునే వాళ్ళము. ఆ పరిస్థితులు ఇప్పుడు మాకు లేవే. మేము ఇంత ఇంత వేదన పడవలసి వస్తున్నది అని వాటినన్నింటినీ జ్ఞాపకం చేసుకుంటేనంట వాళ్ళు చాలా కృంగిపోతున్నారనమాట, చాలా నిరాశ పడిపోతున్నారు. అయితే మళ్ళీ ఆ కీర్తనాకారుడు తన మా తనకి తానే ధైర్యం చెప్పుకుంటూ ఉన్నాడు. తనకు తానే మరి ఓదార్చుకుంటూ అతను అంటున్నాడు అటువంటి మాట ఏంటంటే, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షించుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతిస్తు స్తుతించెదను అని చెప్తూ ఉన్నాడు. మరి ఈ విషయంలో మనం ఆలోచించినట్లయితే మన పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి ఆలోచిద్దాం. మనము ఎలాంటి కృంగుదలలో ఉన్నాము, ఎలాంటి దుస్థితిలో ఉన్నాము. గతంలో మనం చాలా బాగా దేవునితో సంబంధం కలిగి ఉండి చాలా బాగా దేవుని స దేవుని ప్రార్థిస్తూ, దేవుని యొక్క సన్నిధిని వెతుకుతూ, దేవుని వాక్యమును ధ్యానిస్తూ మనము మంచి జీవితం గడిపి ఉండవచ్చు. అయితే మనకు ఒక్కొక్కసారి చాలా సమస్యలు వస్తాయి, చాలా వేదనలు వస్తాయి, చాలా బాధలు, ఒకవేళ అనారోగ్యము ఏదైనా సరే మనము ఒకలాంటి కృంగుదలలోనికి వెళ్ళిపోతూ ఉంటాము. అలా కృంగుదలలోనికి వెళ్ళినప్పుడు మనం దేవునికి దూరం అయిపోతూ ఉంటాము. ఆ సమయంలో మనకు దేవుడు గుర్తురాడు. కానీ ఏవేవో ఆలోచనలు వస్తుంటాయి. దేవుడు నాకు ఇలా ఎందుకు చేశాడు, నేనేం పాపం చేశాను, నేను నాకెందుకు ఇలాంటి శిక్ష, నాకెందుకు ఇలాంటి పరిస్థితి అని ఒక విధమైన నిర్వేదంలోనికి వెళ్ళిపోతూ ఉంటాము. అయితే దేవుడు చెప్పే మాట, మరి కీర్తనాకారుని ద్వారా దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏమంటే, మనలో మనం ఎప్పుడు కూడా కృంగి ఉండొద్దు, మీరు మీరు కృంగిపోవద్దు. ఎందుకంటే దేవుడు నిరీక్షణకర్త. ఆయన మా ఆయనయే మనకు మన నిరీక్షణకు కర్త అయి ఉన్నాడు. ఆయనే మన విశ్వాసమునకు కర్త అయి ఉన్నాడు. ఆయన పైన మనం విశ్వాసం ఉంచినట్లయితే ఆయన మనకు సమస్తమును దయచేస్తాడు. మనం తిరిగి మన యొక్క జీవితంలో మనకేం కావాలో అది పొందుకోగలుగుతాము. మనం ప్రార్థించాలి. మనం ఎప్పుడైనా అలాంటి పరిస్థితికి వెళ్ళినప్పుడు, మన సమస్యలలో మనం ఉన్నప్పుడు, కృంగుదలలో ఉన్నప్పుడు దేవుని సన్నిధిని వెతకాలి, దేవుని దగ్గరకు రావాలి. అంతేగాని మనం ఎప్పుడు కూడా దేవుని మర్చిపోయి, అంటే దేవునికి దూరం అయిపోయి దేవునికి విరోధంగా ఆలోచనలు ఆలోచనలు మనలో ఉండకూడదు. మన జీవితంలో ఏది జరిగినా కూడా దానికి దేవుడు ఒక ప్రణాళికతోనే అది జరిగించి ఉంటాడు. మరి ఇశ్రాయేలీల జీవితంలో ఎందుకు ఆ విధమైనటువంటి ఆ విధమైనటువంటివి అనుమతించాడు దేవుడు అంటే, వారు అవిధేయులుగా ఉన్నారు కదా, కాబట్టి వారిని కొద్ది కాలం శిక్షించాలని ఆయన అనుకున్నాడు. వారు పూర్తిగా అవిధేయులైపోయారు. ఎన్నోసార్లు దేవుడు హెచ్చరించాడు, అయినా కూడా వారు వినలేదు. వినలేదు కనుకనే ఆ విధంగా దేవుడు ఒక చర్య తీసుకోవాల్సి వచ్చింది. అయితే దేవుని యొక్క కృప చొప్పున ఆయన తప్పకుండా తిరిగి వారిని యెరూషలేమునకు తీసుకొస్తాడు, వారి దేశమునకు వారిని తీసుకొస్తాడు, వారిని అందరినీ ఒక చోటుకి చేరుస్తాడు, వాళ్ళను సమకూరుస్తాడు ఆయన. ఆ విషయము వారికి తెలియకపోవచ్చు, కానీ దేవునికైతే తెలుసు. అందుకే వారిలో పశ్చాత్తాపం అనేది కలగాలి, వారిలో వాళ్ళలో మారు మనసు అనేది కలగాలి, వాళ్ళు తిరిగి దేవుని దగ్గరకు రావాలి. అది దేవుని యొక్క కోరిక. అందుకే ఆయన ఒకవేళ మనల్ని కూడా మన జీవితాలలో కూడా మనం ఎప్పుడైనా దేవునికి విరోధంగా ప్రవర్తించినా, లేకపోతే మన ఆలోచనలు దేవునికి విరోధంగా ఉన్నా, దేవుడు మనల్ని ఒకవేళ దూరం పెట్టాడేమో, మనము లేక మనకు మనమే దేవునికి దూరం అయిపోయామేమో, మనకు మనమే దేవునికి దేవుని సన్నిధికి చేరకుండా మనంతకు మనమే దూరం అయిపోయామేమో, అలాంటివి మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఎప్పుడైనా సరే మనం ఎప్పుడైతే దేవు దేవునికి దూరం అవుతామో అప్పుడు మనలో ఒక ఒక విధమైన ఇన్సెక్యూరిటీ బయలుదేరుతుంది. మనము అభద్రతా భావంలోనికి వెళ్ళిపోతాము. అప్పుడే మనలో కృంగుదల వస్తుంది. అపవాది ఇలాంటి ఒక పరిస్థితి కొరకు ఎదురు చూస్తూ ఉంటాడు. అందుకే ఇమ్మీడియట్గా మనలోనికి ఆ ఆలోచనలు, ఎందుకు ఎందుకు ఇంకా ఆ దేవుణ్ణి నువ్వు ప్రార్థిస్తున్నావు, ఇంకా ఎందుకు ఆ దేవుని దగ్గరికి వెళ్తున్నావు, నీకు ఏం చేశాడని అనే ఒక ఆలోచనలు రేకెత్తిస్తూ ఉంటాడనమాట. యోబు జీవితంలో అలాగే జరిగింది. మరి యోబు జీవితంలో మరి అతన్ని అతని యొక్క తప్పేమీ లేకపోయినప్పటికీ కూడా దేవుడే మరి పరీక్షించడానికి అపవాదికి అనుమతించాడు. ఆ సమయంలో అనుమతించబడినటువంటి ఆ అపవాది భయంకరంగా మరి యోబును బాధ పెట్టాడు. అతని యొక్క అతని యొక్క పశు సంపదను, అతని యొక్క పొలాలను, చెట్లను, పంటలను, మరి అతనికి ఉన్నటువంటి ఆస్తులను సమస్తమును నాశనం చేశాడు. అంతేకాకుండా అతని కుమారులను, కుమార్తెలను, మనవలను, మనవరాలను అందరినీ కూడా చం మరణానికి గురి చేయడం వల్ల మరి వారంతా కూడా వారిని కోల్పోయినటువంటి యోబు ఎంత దుఃఖంలో ఉండిపోయాడో, ఎంత బాధపడ్డాడో. మరి అతని పరిస్థితిని మనం ఒకసారి ఆలోచిద్దామా? యోబు యొక్క మనస్తత్వం ఏమిటంటే అతడు ఎంతగానో భక్తిపరుడు, ఎంతగానో యథార్థవంతుడు, ఎంతగానో నీతిపరుడు. అతడు అనుదినము బలులు అర్పించేవాడు, అనుదినము ప్రార్థనలు చేసేవాడు. అంతేకాదు, తన కుమారులు ఎంతమంది కుమారులు ఉన్నారో వాళ్ళను గురించి కూడా ఒక్కొక్కరిని బట్టి కూడా మరి అతడు బలి అర్పించేవాడు. ఎందుకంటే అతనికి ఆ అతని అతని యొక్క ఆలోచన ఏమంటే, ఈ దినము నా కుమారుడు ఏ ఏమైనా దేవునికి విరోధంగా చేశాడేమో అనే ఒక ఆలోచనతోనే ఆ విధంగా ప్రతి కుమారుని కొరకు అతడు బలి అర్పించేవాడు. అంత భక్తిపరుడు, అంత భయభక్తులు కలిగినటువంటి వాడు, అంత నీతిమంతుడు, అంత యథార్థవంతుడు. అలాంటి వానికి వచ్చినటువంటి ఆ సమస్యను బట్టి మరి అతను ఎంత కృంగిపోయి ఉండాలి.
చాలా కృంగిపోయాడు. ఎందుకంటే అతని దుఃఖము మనము వర్ణించలేము. ఎంతో దుఃఖపడుతూ ఉన్నాడు, ఎంతో కృంగిపోతూ ఉన్నాడు. అయితే అతను ఏ విషయంలో కూడా దేవునికి విరోధంగా ఒక్క మాట కూడా పలకలేదు. అతను అన్న మాటలు ఏంటంటే, నేను నా తల్లి గర్భంలో నుండి దిగంబరినై వచ్చి తిని, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళెదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక అని ఎంతగానో స్తుతించాడు దేవుణ్ణి. అంటే అతనికి ఎంత దుఃఖం ఉండి ఉంటుంది, అయినా కూడా అంత దుఃఖంలో కూడా అతడు ఎప్పుడు కూడా దేవునికి మాత్రం విరోధంగా ఒక్క మాట కూడా ప- పలకలేదు, ఏ పాపం చేయలేదు, దేవుడు అన్యాయం చేశాడు అని ఒక్క మాట కూడా అనలేదు. అతడు దేవునికే స్తుతి చెల్లించాడు. ఎందుకంటే నిజమే కదా, మనం పుట్టినప్పుడు ఎలా పుడతాము, మరి మళ్ళీ తిరిగి వెళ్ళేటప్పుడు ఏ విధంగా వెళ్తాము, ఏమైనా తీసుకువెళ్తామా? మనం వచ్చేటప్పుడు ఏం తీసుకురాలేదు, పోయేటప్పుడు ఏం తీసుకువెళ్ళము. కాబట్టి యెహోవా ఇచ్చాడు, యెహోవాయే తీసుకొని పోయాడు, నాదేమీ లేదు ఇక్కడ ఈ లోకంలో అని అతడు అంగీకరించి దేవునికి స్తుతులు చెల్లించాడు. ఆ విధంగా స్తుతించడం వలన అతడు ఎంతగానో ఘనపరచబడ్డాడు మనకు తెలుసు కదా. ఆ తర్వాత కూడా మరి అపవాది అతన్ని ఇంకా భయంకరంగా హింసిస్తూ అతనికి పూర్తిగా శారీరకంగా అనారోగ్యం కలిగి అతడు మరి మొత్తబడి భయంకరమైన కురుపులతో వేదనతో అతడు బాధపడుతూ ఉన్నప్పుడు అతని భార్యనే అతన్ని ప్రేరేపిస్తుంది. ఏమనంటే, నువ్వు ఇంకా యథార్థత వదలకుండా ఉన్నావా, నువ్వు దేవుణ్ణి దూషించి మరణమైపో అని చెప్తూ ఉన్నాడు చెప్తూ ఉన్నది. అప్పుడు అతను అన్నాడు, ఏంటి మనము మూర్ఖురాలు మాట్లాడినట్టు మాట్లాడుతున్నావే, మనము దేవుని వలన మేలు మాత్రమే అనుభవిస్తామా, కీడును అనుభవించకూడదా అని ఆమెకే తిరుగా అతడు మాట్లాడుతూ మే బుద్ధి చెప్తూ ఉన్నాడు. కాబట్టి ఆ విధంగా అతడు ఏమాత్రం కూడా పాపం చేయకుండా, నోటి మాటతో కూడా అతడు పాపం చేయలేదు, మనసులో కూడా పాపం చేయలేదు. మనస్ఫూర్తిగా దేవుణ్ణి స్తుతించాడు, మనస్ఫూర్తిగా దేవుని యొక్క నిర్ణయాన్ని అంగీకరించాడు, మనస్ఫూర్తిగా అతడు దేవుని యొక్క అది శిక్ష అయినా సరే మరి శోధన అయినా సరే దానిని అతడు అంగీకరించాడు. అంగీకరించి దానిని అనుభవించడానికి అతడు ఇష్టపడ్డాడు ఇష్టపడ్డాడు ఎంత కష్టమైనా కూడా ఇష్టపడ్డాడు. మరి అలాంటి మనసు మనం కూడా కలిగి ఉండాలి. ఇష్టంగా దేవుని యొక్క ప్రతి ప్రతి దానిని కూడా మనం స్వీకరించాలి. ఆయన మనకు శ్రమల ఇచ్చాడా, శోధనలు ఇచ్చాడా, లేకపోతే దీవెనలు ఇచ్చాడా, ఏవైనా సరే మనం ఇష్టపూర్వకంగా తీసుకోవాలి. ముఖ్యంగా మనము శోధించబడతాము. ఎప్పుడైతే మనం దేవుణ్ణి అంగీకరిస్తామో, ఎప్పుడైతే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటామో, అప్పుడు మనము అధికంగా ఒకవేళ మనకు శోధనలు రావచ్చు. అయితే అదంతా కూడా ఎందుకు అంటే మనము ఒక అగ్నిలో గుండా, అగ్నిలో సువర్ణం వేయబడినట్లుగా ఒక రా రా బంగారం అంటే ముడిగా ఉన్నటువంటి బంగారము ఎప్పుడైతే సువర్ణం అగ్నిలో వేయబడుతుందో అది పరిశుద్ధపరచబడి, అది శుద్ధీకరించబడి, అది ఒక మిలమిలలాడే పరిశుద్ధమైనటువంటి బంగారంగా మరి చక్కటి మెరుపుతో వస్తుందన్నమాట. అలాంటి మెరి మెరిసిపోయేటువంటి జీవితం మనకి ఇవ్వాలని దేవుడు ఇష్టపడుతూ ఉన్నాడు. యోబుకు ఒక నిరీక్షణ ఉన్నది. అతని యొక్క ఆలోచన అంతా కూడా దేవుడు తనను ఒక నీతిపరుడుగా కనుగొంటాడు అని. ఎందుకంటే అతనికి ఎంతో నమ్మకము, విశ్వాసము, తాను ఏమీ తప్పు చేయలేదు అన్న ఒక ఆశ, ఒక నమ్మకము. అందుకే అతను అంటాడు, నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తర్వాత నేను సువర్ణం వలె కనబడుదును అని అంటున్నాడు. నిజమే, శోధనలకు గురైనటువంటి తర్వా గురైనప్పుడు మనం ఏ విధంగా తయారవుతామంటే మనమంతా కూడా మరి ఒక సువర్ణంలాగా చాలా మరి మెరిసిపోతూ ఎంతో పరిశుద్ధంగా మనం కనబడతాము. అపొస్తలుడైన పేతురు గారు కూడా ఈ విషయంలో మాట్లాడుతూ ఏమంటారంటే, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా అని. అంటే మనకున్నటువంటి విశ్వాసము, అమూల్యమైన విశ్వాసం మనకున్నట్లయితే ఈ శోధనలు అన్నీ కూడా ఒక పరీక్షలాగా ఉంటాయి మనకు. ఆ పరీక్షల వల్ల మనము ఏమవుతామంటే పరీక్షకు నిలిచి మనము మహిమను ఘనతను పొందుకోగలుగుతాం. ఎప్పుడు ప్రభు ప్రభు మనకు ప్రత్యక్షమవుతాడు కదా, అప్పుడు మనం ఆయన ఎదుట మహిమను ఘనతను పొందుకోగలుగుతాము. ఆ విధంగా మనకు మెప్పు కలుగుతుంది, మహిమ కలుగుతుంది, ఘనత కలుగుతుంది. ఇవన్నీ కూడా మనకు మన విశ్వాసమును బట్టే. కాబట్టి మనకు విశ్వాసం ఉండాలి, మనం దేవునిపైన ఆధారపడాలి, నిరీక్షణ ఉంచాలి. మరి కీర్తనకారులు చెప్తున్నట్లుగా మనము నిరీక్షణ కలిగి ఉన్నట్లయితే ఎంతో సంతోషంగా దేవునిని ఎదుర్కోగలుగుతాము. మరి నిరీక్ష నిరీక్షణ లేకపోతే మనం ఏమైపోతామంటే కృంగిపోతాము. కృంగిపోయినప్పుడు అపవాదికి మనము అపవాదికి మరి ఒక ఒక గురిలాగా తయారవుతామన్నమాట. మనము అపవాదికి ఎర్రలాగా తయారవుతాం. ఎప్పుడెప్పుడా అని అపవాది గర్జించు సింహం వలె ఎదురు చూస్తూ తిరుగుతూ ఉంటుంది కదా. మరి మనము ఇలాంటి నిరాశ నిస్పృహలతో ఉన్నప్పుడు నాకెలా, నాకెందుకు అసలు ఉద్యోగమే రాలేదు, నాకెందుకు ఇలా నా పరిస్థితి, నాకెందుకు ఈ అనారోగ్యం, నాకెందుకు వివాహం కావడం లేదు, నాకెందుకు ఈ అప్పుల బాధలు, నాకెందుకు ఈ పరిస్థితులు అని ఒక విధమైన నిర్వేదము, నిరాశ, నిస్పృహ మనకు కలిగి ఉన్నప్పుడు వెంటనే అపవాది మనల్ని శోధిస్తూ నీకు దేవుడు ఏం చేయడం లేదు, నీకు ఈ దేవుడు ఎందుకు అని మనలో ఒక ఆలోచన పుట్టేలాగా చేస్తాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆ అపవాదికి లోను కాకూడదు. అపవాది మాటలకు మనం లొంగిపోకూడదు. అపవాదిని ఎదిరించాలి. అప్పుడు వాడు మన దగ్గర నుంచి పారిపోతాడు. మరి వీరు కూడా ఎంతో నమ్మకం కలిగి, విశ్వాసం కలిగి మరి ఆ కీర్తనాకారుడు తనను తానే మరి లేవనెత్తుకుంటూ ఉన్నాడు, తనను తానే ప్రోత్సాహపరుచుకుంటూ ఉన్నాడు, తనను తానే ఆ నిరాశలో నుంచి బయటికి రావాలని మరి ఓదార్చుకుంటూ మాట్లాడుతున్నాడు. నా ప్రాణమా యెహోవా, నీవేళ కృంగి ఉన్నావు, ఎందుకు తొందరపడుతున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము అని. వారి యొక్క ఆలోచనలన్నీ కూడా దేవుని యొక్క కృప ఎక్కడికి పోదు. దేవుని కృప నాకు తోడుగా ఉంటుంది. దేవుని యొక్క కీర్తనలు, దేవుని గురించినటువంటి ప్రార్థన, ఇవన్నీ కూడా నాకు తోడుగా ఉంటాయి. నేను అస్సలు మర్చిపోను. దేవా, నీవు నన్ను మర్చిపోలేదు కదా, నేను నన్ను ఎప్పుడు కూడా నీవు వదిలిపెట్టవు కదా అని దేవునితో మనవి చేసుకుంటాడంట. మనవి చేసుకుంటాడు. అందరూ శత్రువులు అడగచ్చు, అపవాది అడుగుతాడు ముందుగా, నీ దేవుడు ఏమై ఏమైపోయాడు, నీ దేవుడు నిన్నేం పట్టించుకోవడం లేదా, నీ దేవుడు నీకేం చేయడం లేదా, ఇలాంటి దేవుడిని నువ్వు ఎందుకు కలిగి ఉన్నావు అని ఒక మాట మాట్లాడి మనల్ని నిరుత్సాహంలోనికి నెట్టివేసినప్పుడు మనం కూడా ఒక్కొక్కసారి ఆ నిరుత్సాహానికి గురై వెంటనే మరి ఏదైనా మనం చేయకూడని పనులు, అంటే దేవునికి విరోధమైన పనులన్నా చేస్తాము, లేకపోతే ఇంకొక దగ్గరికి వెళ్ళడానికి ఆలోచిస్తాము, మరి ఇంకొక లేదా నిరుత్సాహంతో నిండిపోయి మరి మనకు మనమే హాని చేసుకోవడానికి ఆలోచిస్తూ ఉంటాం. అలాంటి పరిస్థితులు కలగకూడదు అని దేవుడు మనల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. నిరీక్షణ కలిగి ఉండాలి, దేవునిపైన నిరీక్షణ కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా కృంగిపోకుండా దేవునిపైన మాత్రమే నిరీక్షణ ఉంచాలి. ఆయనే నా దేవుడు, ఆయనే నా రక్షణకర్త అని మనము విశ్వాసంతో ఆయనను ప్రార్థించగలిగే కృపా దేవుడు మనకు అనుగ్రహించాలని దేవుణ్ణి వేడుకుందాం. దేవుడు మనకు ధైర్యం ఇవ్వాలి, అపవాదిని ఎదిరించే ఆ ధైర్యం ఇవ్వాలి. మనకు పిరికితనం గల ఆత్మను ఆయన ఇవ్వలేదు, మనకు ధైర్యం గల ఆత్మను మనకిచ్చాడు. కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా కృంగిపోకుండా మనము దేవునిపైన ఆధారపడదాం, దేవుని వైపు చూద్దాం. మరి మనల్ని మనము ఎల్లప్పుడూ కూడా ప్రోత్సహించుకుందాం. ఎప్పుడు కూడా కృంగిపోకుండా దేవునిని, దేవుడే నా రక్షణకర్త అని ఆయనను స్తుతించాలి. మనం ఎప్పుడు కూడా స్తుతించడం మానేయొద్దు. మనకెన్ని ఎంత భయంకరమైన పరిస్థితిలో మనం ఉన్నా కూడా దేవుణ్ణి స్తుతించడం మానకుండా, యోబు ఏ విధంగా ఏమీ లేకపోయినా ఎలా స్తుతించాడో మరి మనం కూడా అలాగా స్తుతించాలి. హబక్కూకు అలాగే స్తుతిస్తున్నాడు. తన తన పొలంలో పంటలు ఏం పండకపోయినా, ద్రాక్ష పండ్లు పూయకపోయినా, అంజూరపు చెట్లు ఫలించకపోయినా, ఏమి కాకపోయినా, నా పశువులు పా శాలలో లేకపోయినా కూడా, నాకేం లేకపోయినా పర్వాలేదు, నేను దేవుని స్తుతిస్తాను అని ఏ విధంగా హబక్కూకు అంటున్నాడో, దేవుడే నాకు బలము అని అతను ఏ విధంగా అంగీకరించి దేవుని స్తుతిస్తున్నాడో ఆ విధంగా మనం కూడా స్తుతిద్దాం. దేవుడు మన స్తుతిని స్తుతి పైననే ఆసీనుడైనటువంటి దేవుడు మనకేం కావాలో ఆయన వెంటనే మనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి ఆయనకు మనం వందనాలు చెల్లించుకుంటూ, స్తుతులు చెల్లించుకుంటూ ప్రార్థనలోనికి వెళ్దాం. మరి దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధమైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు స్తోత్రములు నాయన. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు తండ్రి, బలవంతుడైన దేవుడు నాయన, మీకే వందనములు స్తోత్రములు. మా జీవితాలలో మేము ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నామో మాకు తెలియదు. అవును ప్రభా, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నటువంటి అనేకులు ఏ ఏ సమస్యల గుండా వెళ్తున్నారో, ఏ పరిస్థితులలో వారు ఉన్నారో, ఎలాంటి అనారోగ్యంతో ఉన్నారో, మరి ఎలాంటి చిక్కు సమస్యల్లో ఉన్నారో, ఎలాంటి అప్పుల బాధలో ఉన్నారో, ఎలాంటి వేదనాకరమైన పరిస్థితులలో ఉన్నారో, కుటుంబంలో ఏమాత్రము శాంతి సమాధానం లేక ఉన్నారేమో, వివాహాలు కుదరలేదని దుఃఖంతో, దిగులుతో, నిరాశతో ఉన్నారేమో, సంతానం కలగలేదనే వేదనతో ఉన్నారేమో, ఏ పరిస్థితిలో ఉన్న వారినైనా సరే మీరు లేవనెత్తే దేవుడు అంటున్నారు. దేవా ప్రభా, కృప చూపించే దేవుడు అంటున్నారు. ఎవరు కూడా కృంగిపోకుండా కాపాడండి. ఎవరు కూడా మరి నిరాశలోకి వెళ్ళకూడదు. మరి ప్రభా, ప్రతి ఒక్కరు కూడా నిరీక్షణ కలిగి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అవును తండ్రి, నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు, నాలో నీవేళ తొందరపడుచున్నావు, దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా దేవుడు, నా రక్షణకర్త, నేను ఇంకనూ ఆయనను స్తుతిస్తాను అని ఎప్పుడైతే తండ్రి మేము స్తుతిస్తామో అది నాన్న మేము తప్పకుండా సంతోషాన్ని పొందుకుంటాము, సమాధానమును పొందుకుంటాము, ఒక గొప్ప ఆదరణను పొందుకుంటాం తండ్రి. మా ప్రభా తండ్రి, నీవు ఎవరిని కూడా మరి కృంగదీసే దేవుడవు కాదు, నీవెప్పుడు కూడా అందరినీ ప్రోత్సహించే దేవుడవే. ఎవరు కూడా కృంగిపోతూ మరి నిరుత్సాహంతో, నిరాశతో, నిస్పృహతో ఉండాలని నువ్వు కోరుకోవడం లేదు. అందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నావు ప్రభా. ప్రతి ఒక్కరి చింత నీ పైన వేసుకొని ప్రభా మా కొరకు చింతించాలని ఎదురు చూస్తున్నటువంటి దేవుడు తండ్రి, మా చింతనంతా కూడా నీ పైన వేసి మేము ధైర్యంగా నీ పైన ఆధారపడి ఉండడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ఉదయకాలమున నిన్ను స్తుతిస్తూ ఉండగా తండ్రి, మీరు మా మనవి ఆలకిస్తున్నందుకు వందనములు. మా అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం ప్రభా. తండ్రి, ఉదయకాలంన పెందలకడనే తండ్రి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవుడవు నాయన, దయగలిగిన దేవుడవు, అద్భుతముల ఆశ్చర్యకార్యం చేసి చేయి దేవుడు, కృపతో సహాయం చేసి మమ్మల్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయామయుడా, నీకే వందనములు స్తోత్రములు నాయన. మహోన్నతుడా, నీకు వందనములు స్తోత్రములు. దేవా ప్రభా, ఈ దినమంతా మాకు తోడుగా ఉండండి.
ఈ దినం మా పనులలో మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాము. అనేక ప్రాంతాలలో ఈ దినం సెలవుగా ఉంటుండగా అనేక మంది తండ్రి మరి వీకెండ్ సంతోషంగా గడుపుకుంటూ ఉన్నారు. సంతోషంగా నడిపిస్తూ మరి గడుపు మరి సమయం గడుపుతూ ఉంటుండగా ప్రభా బంధువులతో మిత్రులతో కలిసి సంతోషిస్తుంటుండగా ప్రతి ఒక్కరిని కూడా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరి ప్రయాణాలలో మీరు తోడుగా ఉండండి, వారి పనులలో తోడుగా ఉండండి. వారి యొక్క ఒకవేళ ఆఫీసులకు వెళ్తున్నట్లయితే ప్రతి ఒక్కరి పనిలో నాయన విజయం అనుగ్రహించి జయప్రదంగా వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. విద్యార్థులందరినీ కూడా దీవించండి తండ్రి. వారందరి చదువులలో మీరు తోడుగా ఉండండి, మంచి జ్ఞానం అనుగ్రహించండి, మంచి ఉన్నత స్థాయికి వారిని తీసుకురండి తండ్రి. వారు కూడా ఎలాంటి చిక్కులలో చిక్కుకొనకుండా, సాతాను శోధనలకు గురి కాకుండా వాళ్ళని కాపాడమని వేడుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితే అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు దిగులు పడుతూ కృంగిపోతూ ఉద్యోగాలు లేవని చాలా వేదన పడుతున్నారో వారికి అందరికీ మీరు ఒక మంచి దారిని చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ దినం ఎవరైనా ఇంటర్వ్యూలకు హాజరవుతున్నట్లయితే వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. నూతన కార్యములు ప్రారంభిస్తున్నటువంటి వారిని, నూతనంగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నటువంటి వాళ్ళని అందరినీ కూడా దీవించి జయప్రదంగా వారిని నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి ప్రభా. వివాహ ప్రయత్నం సఫలం చేయండి. సంతానం కొరకు ఎదురు చూస్తున్న వారిని దర్శించి వారిలోని పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానంను వారికి అనుగ్రహించమని, ప్రతి లోపమును కూడా సవరించి గర్భదీవెన అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశ్రయించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఆరోగ్యకరమైన శిశువుని వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. కుటుంబంలో అన్నింటిని కూడా ఎత్తి పట్టుకుంటున్నాము. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానమును కుమ్మరించండి. ముఖ్యంగా ప్రభా, ఏ ఇంట్లో కూడా మనస్పర్ధలు అనేటివి లేకుండా కాపాడము ప్రభా. ప్రతి ఒక్కరు కూడా మరి ఒకరినొకరు అంగీకరి సంతోషంగా మరి అంగీకరించుకొని మరి ఒకరినొకరు అర్థం చేసుకుని సంతోషకరమైనటువంటి జీవితం జీవించినట్లుగా సహాయం చేయండి. చిన్న బిడ్డలు ఉన్నటువంటి ప్రతి ఇంటిని మీరు దీవించండి. ఆ చిన్న బిడ్డలను తండ్రి నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయండి. మా తండ్రి, వారిని చక్కగా పెంచడానికి ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరికి కావాల్సిన జ్ఞానం అనుగ్రహించి నీ మార్గంలో వారిని పెంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మరి మా ప్రభా, మరి ఎవరెవరైతే అనారోగ్యంతో హాస్పిటల్స్లో ఉన్నారో వారందరినీ జ్ఞాపకం చేసుకోనండి తండ్రి, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వేదనకరమైన పరిస్థితులలో ఉన్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఎంతమంది అయితే ఈ దినం సర్జరీలో గుండా వెళ్తున్నారో వారికి కావాల్సిన శక్తిని బలం అనుగ్రహించండి. మరి క్షేమంగా దానిలోంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము దేవా ప్రభా. మరి డాక్టర్లకు, నర్సులకు, ఇతర సిబ్బందికి మంచి జ్ఞానం అనుగ్రహించి వారు చక్కటి నిర్ణయాలు తీసుకుంటూ చక్కటి వైద్యం చేయనట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రభా, ప్రతి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించి ఎవరు ఎలాంటి సమస్యలతో ఉన్నా ఆ అనారోగ్య సమస్యలన్నిటి నుంచి యేసునామంలో విడుదల కలుగును గాక. ప్రతి అనారోగ్యం నుంచి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. గుండె సంబంధిత వ్యాధులు, నరాల సంబంధిత వ్యాధులు ప్రభా, నాయన కండరాల నొప్పులు, కీళ్ళ నొప్పులు, మరి తండ్రి ఇంకా లివర్ Problems, కిడ్నీ Problems సమస్తమును కూడా తొలగించి సంపూర్ణమైన ఆరోగ్యం దయచేయండి. బ్రెయిన్ Problems నుంచి విడుదల మా ప్రభానైనా, థైరాయిడ్ సమస్యల నుంచి విడుదల, మరి మైగ్రేన్ తలనొప్పుల నుంచి, స్పాండిలైటిస్ నుంచి ఉన్న సమస్యలన్నిటి నుంచి కూడా యేసునామంలో విడుదల దయచేయండి. సయాటికా పెయిన్ నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, మరి ప్రతి ఒక్కరు కూడా స్వస్థపడి సంతోషంగా నీ యందు విశ్వాసంతో జి నిరీక్షణ ఉంచుకొని ప్రభా తప్పకుండా మరి బాగుపడతామన్న నిరీక్షణతో నీ వైపు చూసినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. కష్టాలలో ఉన్న ప్రతి ఒక్కరికి వారికి మీ యొక్క కాపుదల, మీ యొక్క సహాయం అనుగ్రహించండి ప్రభా. మరి ఎవరు కూడా మరి భయంకరమైన వేదనకరమైన పరిస్థితులలో ఉండకుండా వాళ్ళను మీరు లేవనెత్తండి, వారి పరిస్థితులను బాగు చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. రక్షణ లేని వారిని జ్ఞాపకం చేసుకునండి ప్రభా. నాయన వారిని నిన్ను అంగీకరించినట్లుగా వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవమని ప్రార్థిస్తున్నాం. కఠినమైన హృదయాలను మెత్తన చేయండి, బాగు చేయండి తండ్రి. దేవా, నిన్ను అంగీకరించే కృపను దయచేయండి. మానసిక వ్యాధులతో బాధపడుతున్న వారు, వ్యసనములతో ఉన్నటువంటి వారిని మీరు లేవనెత్తి ప్రభా వాళ్ళలో కూడా మారు మనసు అనుగ్రహించి వారిని వైపు తిరిగినట్లుగా సహాయం చేయండి. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమం, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మా దేశంను దీవించండి. మా దేశంపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించి తండ్రి ప్రతి ఒక్కరూ నీతిగా నిజాయితీగా పనిచేయుటకు సహాయం చేయండి. ముఖ్యంగా ప్రభా మరి అనేక సమస్యలు ఉన్నాయి మా ప మా దేశంలో. మరి అనేకులు క్రైస్తవులు హింసి హింసించబడుతున్నారు, దాడులు జరుగుతున్నాయి తండ్రి. ఈ పరిస్థితులలో ప్రతి ఒక్కరిని మీరు మరి మంచి జ్ఞానంతో నడిపించమని, ఎప్పుడు ఎలా మాట్లాడాలో ప్రతి పరిస్థితిని వారికి నేర్పించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. దేవా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా వారిపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. నీ సన్నిధి కాంతి వారిపైన ఉదయింపజేసి నీ ఆశీర్వాదములతో వారిని నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతున్నాము. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.